అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా BRS పార్టీ పనిచేస్తూ వస్తుందని పెద్దపల్లి జిల్లా BRS పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని మెయిన్ చౌరస్తా సమీపంలోని BRS పార్టీ కార్యాలయంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మువ్వన్నెల జెండాను ఎగురవేశారు. అనంతరం కోరుకంటి మాట్లాడుతూ బాబాసాహెబ్ రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ ఆధారంగానే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని తెలిపారు. రాష్ట్ర సాధనలో విజయం సాధించిన కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో అంబేద్కర్ ఆశయాలను అమలుపరిచే దిశగా కృషి చేస్తూ వచ్చారని చెప్పారు. పేదరికం, నిరుద్యోగ సమస్యను అధిగమించేలా ప్రస్తుత పాలకులు రాజ్యాంగ ఫలాలను ప్రతి ఒక్కరికి అందించేలా కృషి చేయాలని సూచించారు.
గత 5 ఏళ్లుగా జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా కొనసాగింపు చేయాలి. ఈ ప్రాంతంలో అన్నీ ఉన్న అల్లుని నోట్లే శని ఉన్నట్టు ఇక్కడ బొగ్గు, నీళ్లు, కరెంటు ఉండి కూడా కొత్త పరిశ్రమలు నెలకొల్పలే, యువకులకు ఉపాధి అవకాశం ఇవ్వలేదు. తప్పకుండా కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఈ ప్రాంతం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలకు కల్పించాలి, మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క స్వాతంత్ర భారతంలో డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను, ఆర్డినెన్స్ను పూర్తి స్థాయిలో అమలు చేయాలనేటువంటి ఆకాంక్ష ప్రజలలో ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, దానికి ముఖ్య కారణం ఆ రోజు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చిన్న రాష్ట్రాలతోనే ఆర్థిక పురోగాభివృద్ధి సాధ్యమని చెప్పేసి రాజ్యాంగంలో పొందుపరచడం, గౌరవ భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్నటువంటి నష్టాన్ని పూర్తి స్థాయిలో నివారణ జరగాలంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాడే ప్రధానమైనటువంటి లక్ష్యమని వారు ఉద్యమ ప్రస్థానము మొదలుపెట్టిన క్రమంలో
కార్యక్రమంలో BRS నాయకులు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.